ఫ్రెండ్స్, మీ ఇల్లు కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్నట్లయితే house wiring సంబంధించినటువంటి మెటీరియల్ కొనేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే electrical material అన్నీ కూడా డూప్లికేటు విచ్చలవిడిగా అమ్ముతున్నారు. వైర్లలోను, స్విచ్ల్లోను, అలాగే ప్లంబింగ్ మెటీరియల్లోను అన్నిట్లోనూ కూడా డూప్లికేటు విచ్చలవిడిగా అమ్మేస్తున్నారు. సేమ్ టు సేమ్ అన్ని ప్యాకింగ్లు అన్నీ కూడా ఒకేలాగా ఉంటాయి. వైర్ కాయిల్స్లో అయితే మరి ఇంకా అడగవసరం లేదు. బాక్సులన్నీ కూడా డిటో అన్నీ ప్రింట్ అయ్యి అందులో వైర్లు పెట్టి అమ్మేస్తున్నారు. అలాగే మన ప్లంబింగ్ పైపుల్లో కూడా దాని మీద ప్రింట్ వేసి మరి అమ్మేస్తున్నారు. కాబట్టి మీరు మెటీరియల్ కొనేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి నమ్మకమైన షాపుల్లో మీరు మెటీరియల్ అయితే కొనండి. లేదంటే డూప్లికేట్ మెటీరియల్ ఒరిజినల్ రేటుకి మీరు తీసుకొని వెళ్ళి వేయడం అయితే జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే డిస్కౌంట్ బాగా ఇస్తున్నారని చెప్పేసి మీరు మెటీరియల్ తీసుకున్నట్లయితే అందులో డూప్లికేట్ మెటీరియల్ మిక్స్ అయ్యి ఉంటాయి. ముందుగా ఏ కంపెనీ వేసుకోవాలో ఆ కంపెనీకి సంబంధించినటువంటి స్విచ్లు అనుకోండి, ఈ కంపెనీ కావాలి, ఆ స్విచ్ల్లో ప్రతి ఒక్కటి కూడా ఒరిజినల్ వస్తుందా లేదా చూసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే వైర్లు వైర్ల విషయంలో చాలా జాగ్రత్త చూసుకోవాలి. ఈ వైర్లు అనేది డూప్లికేట్ వేస్తే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయవలసి వస్తుంది. కరెంట్ బిల్లు ఎక్కువ రావడం, లేకపోతే షార్ట్ సర్క్యూట్ జరగడం, వైర్లు మెల్ట్ అయిపోవడం, చాలా ఇబ్బందులు అయితే జరుగుతాయి. ఆ వైర్ అనేది, కాపర్ అనేది చాలా cost present. Proper gauge wire maintenance చేసుకొని క్వాలిటీ వైర్ వేయడానికి అయితే ప్రయత్నం చేయండి. ఎందుకంటే స్విచ్లు అంటే స్విచ్లు మార్చి తీసివేసవచ్చు, వైర్లు అనేవి మళ్ళీ ఎక్కించి తీయడం అనేది అంత సులభమేమి కాదు. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని వైర్లు తెచ్చే పరిస్థితి అయితే చేయండి. నెక్స్ట్ ఏంటంటే వాటర్ సెక్షన్. వాటర్ సెక్షన్లో మనం ప్లంబింగ్ పైపులు ఉపయోగిస్తుంటాం కదా, ట్యాప్ల కోసం వాటి కోసము. ఇవి నాణ్యమైన పైపులు వేసుకోండి. డూప్లికేట్ పైపులు వేయడం కానీ లేదా నాన్ బ్రాండెడ్ పైపులు వేయడం కానీ ఏవైనా సరే పనికి మాలిన చెత్త పైపులు కనుక వేస్తే దానివల్ల చాలా ప్రమాదాలు ఉంటాయి. పైపు లోపల వాటర్ ట్రావెలింగ్ అవుతూ ఉంటుంది కదా, ఈ ట్రావెలింగ్ అయ్యేటప్పుడు ఏంటంటే వాటితో పాటు ప్లాస్టిక్ కూడా తినేస్తూ ఉంటుంది. ఆ ప్లాస్టిక్, మైక్రో ప్లాస్టిక్ అనేది వాటర్లో కలిసిపోతూ ఉంటుంది. దాని ద్వారా మనం నోట్లోకి వెళ్ళిపోతుంది. ఫిల్టర్ నీరు తాగామనుకో అక్కడ ఫిల్టర్ అవుతుంది, కానీ వంట వండేటప్పుడు అదే నీరు కదా అందులో మిక్స్ అయిపోతుంది. సాధ్యమైనంత వరకు మంచి కంపెనీ పైపులు, అవి కూడా ఒరిజినల్ పైపులు వేసుకోండి. ఇంకోటి ఏంటంటే ప్లంబింగ్లో మెయిన్ ప్రాబ్లం ఏంటంటే పైపుల వరకు కంపెనీ ఇస్తారు, బెండ్లన్నీ కూడా కంపెనీవి ఇవ్వరు, ఏవి పడితే అవి మిక్స్ ఉంటాయి. పైపులు, వాటి యొక్క ఫిట్టింగ్స్, నెక్స్ట్ గమ్ అన్నీ టోటల్ ఒకే కంపెనీ వచ్చే విధంగా జాగ్రత్తలు తీసుకొని మీరు వర్క్ అయితే చేయించుకోండి.